మంది సంఖ్యాబలం ఉన్నటువంటి మా కూటమిని అన్నట్లుగా మంచి ధమ్కి ఇచ్చేసాడు. దానికి జగన్మోహన్ రెడ్డి నుంచి ఎటువంటి ప్రతిఘటన ఎదుర్కాలేదు. చూడండి, ఎందుకు అనేది ఇక్కడ మనము కొంచెం ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డికి పవన్ కళ్యాణ్ అంటే భయం అండి. భయం అంటే మామూలు భయం కాదు. సహజంగా రాయలసీమలో పుట్టిన వాళ్లకు భయం అనేది తెలియదు. ఎంతటి ప్రమాదాన్నైనా ఎదుర్కోవడానికి ముందు కురుకుతారు, భయపడరు. మరి జగన్మోహన్ రెడ్డికి పవన్ కళ్యాణ్ అంటే ఒక దడ. అది నిన్న మన రుజువైపోయింది. పవన్ కళ్యాణ్ ఆ రేంజ్ లో నీకు వార్నింగ్ ఇస్తే నువ్వు కనీసం ఒక చిన్న సౌండ్ కూడా చేయలే. ఏదో ఆ పేర్ని నాని లాంటి వాళ్ళు, అంబటి లాంటి వాళ్ళు, వాళ్ళు కామన్, అవి ఎప్పుడు కూడా అవి రికార్డింగ్ డాన్స్ ఆడుతూ ఉంటాయి. ఎక్కడ పాట వినపడితే అక్కడ డాన్స్లు వేసేస్తాయి. అవి అవి డిఫరెంట్. కానీ అసలైన డాన్స్ మాస్టరు జగన్మోహన్ రెడ్డి రాలేదండి స్టేజ్ ముందరికి, మైక్ ముందరికి రాలా. పవన్ కళ్యాణ్ నువ్వేదో అన్నావు, నేనేంటో చూపిస్తా అని రాలేదండి. ఆయన భయపడిపోయాడు. ఆ భయము ప్రభుత్వ అధికారులకు ధైర్యాన్ని ఇచ్చింది. ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులకు గుండె ధైర్యాన్ని ఇచ్చింది, ఒక భరోసా ఇచ్చింది. నేను పొరపాటున మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా సీఎం అయిపోతాడేమో, మనల్ని టార్గెట్ చేస్తాడేమో, మనకు సరైన పోస్టింగ్లు ఇవ్వరేమో, కేసులు పెడతారేమో, జైల్లో పెడతారేమో అని భయపడుతున్నటువంటి ఐఏఎస్, ఐపీఎస్ లాంటి జిల్లా స్థాయి అధికారులకి ఒక ఊరట లభించింది పవన్ కళ్యాణ్ రూపంలో. నిన్ను రానివ్వం, మా కూటమి మధ్య ఏదైనా చిన్న చిన్న పొరపక్షాలు వచ్చినా ఒకరికొకరు సర్దుకొని సమస్యను పరిష్కరించుకుంటామే కానీ నిన్ను మాత్రం అధికారంలోకి రానివ్వమంటూ ఆయన సూటిగా చెప్పేశాడు. అదే కావాలి ఈరోజు ప్రజలకి. ఎందుకంటే కూటమి మధ్య ఏమైనా భేదాభిప్రాయాలు వస్తాయేమో, ఆ భేదాభిప్రాయాలు ఏ రూపంలో ఉంటాయో, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో దాని ప్రభావం ఏ విధంగా ఉంటుందో, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం అయ్యే అవకాశాలు ఏమైనా ఉన్నాయేమో. ఎందుకంటే మనం రెండు వేల పంతొమ్మిదిలో చూసాం కదా, రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ సపోర్టుతో చంద్రబాబు నాయుడు సీఎం అయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇద్దరు విడిపోయారు, ఎవరి దారి వాడు చూసుకున్నారు. దొడ్డిదారిన జగన్మోహన్ రెడ్డి సీఎం అయిపోయారు.